మరి మన చాపిరేవుల గ్రామంలో మీ అందరికీ తెలుసు, ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి ఇంటి పట్టాల సమస్యను కూడా, ముఖ్యంగా బుడగ జంగాల వాళ్ళకి ఎన్నో సంవత్సరాలుగా ఇల్లు పట్టాలు ఇవ్వలేని పరిస్థితి. మరి ఆ సమస్యని పరిష్కరించామని చెప్పడమే కాకుండా మిగతా వాళ్ళకు కూడా దాదాపు ఇరవై ఐదు మందికి పేదలకి ఈరోజు ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. చాలా మంది ఇల్లులు కూడా మొదలు పెట్టుకొని కట్టుకొని పూర్తి కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మరి నిజంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇదొక చెప్పుకోదగ్గ మార్పు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అరవై తొమ్మిది లక్షల రూపాయలతోటి రెండు స్కూళ్లను కూడా బాగు చేసినామని చెప్పడానికి చాలా గర్వపడుతున్నా. మరి అదే విధంగా గ్రావెల్ రోడ్ల కోసం పదమూడు లక్షల రూపాయల్ని ఖర్చు పెట్టడం జరిగింది. కాంపౌండ్ వాళ్ళకి ఎంపీపీఎస్ స్కూల్ రెండు కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి ఒక పది లక్షలు, సీసీ సీసీ రోడ్లు డ్రైన్లని పూర్తి చేయడానికి దాదాపు అరవై ఎనిమిది లక్షల రూపాయలని ఈరోజు గ్రామంలో ఖర్చు పెట్టినామని చెప్పడానికి చాలా గర్వపడుతూ ఉన్నా. మరి అంగన్వాడీ స్కూళ్ళను కూడా మనం పూర్తి చేసి అంగన్వాడీ స్కూల్ని తయారు చేసినాం. మొత్తం కోటి డెబ్బై లక్షల రూపాయలు మన గ్రామంలో ఖర్చు పెట్టినామని చెప్పడానికి ఈరోజు చాలా సంతోషంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. మరి అలాగే వాటర్ ట్యాంకును కూడా ఈరోజు పూర్తి చేసినామని చెప్పడానికి కూడా, నీటి సమస్యని తీర్చడానికి వాటర్ ట్యాంకును కూడా నిర్మాణం పూర్తి చేశామని చెప్పడానికి కూడా చాలా సంతోషిస్తున్నాను. గ్రామానికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలని ఈరోజు ఇరవై ఐదు కోట్ల రూపాయలని ఈరోజు అమ్మఒడి, చేయూత, చేదోడు, ఆసరా, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన అని చెప్పేసి జగనన్న ఎన్నో సంక్షేమ పథకాలని మన గ్రామంలో ఇవ్వడం జరిగింది. మరి పేదవాళ్ళకి నేరుగా అకౌంట్లలో ఈరోజు నగదుని జమ చేసి ఒక్క రూపాయి కూడా అవినీతికి తావు లేకుండా చేశామని చెప్పడానికి చాలా సంతోషపడుతూ ఉన్నాం.